హాయ్ అండి, ఈరోజు తేటగుంట ఉప్మా పెసరట్టు చేసుకుందాం. దానికి ఫస్ట్ ఉప్మా చేసుకుందాం. ఫస్ట్ శనగపప్పు వేసుకోవాలి ఉప్మాకి. అలాగే మినపప్పు, ఆవాలు, బెంగాల్ గ్రామ్, వృద్ధ మస్టర్డ్ సీడ్స్ వేసుకోవాలి. వేసేది వేగనివ్వాలి. తేటగుంట ఉప్మా పెసరట్టు ఫేమస్ అండి. అది అన్నవరానికి తునికి మధ్యలో ఉండే హోటల్, లక్ష్మీ హోటల్లో ఏదో అంటారు దాన్ని. అక్కడ ఉప్మా పెసరట్టు చాలా బాగుంటుంది. దానికి ఫస్ట్ ఇలాగా ఉప్మా చేసుకుందాం. ఉరుద్ద, బెంగాల్ గ్రామ్, మస్టర్డ్ సీడ్స్ ఇలా పోపు వేసుకోవాలి. పోపు బాగా వేగాలండి. ఉప్మా పోపు వేగితేనే బాగుంటుంది. చూసారు కదా, వేగింది. ఇప్పుడు పోపు వేద్దాం. ఇందులో కరివేపాకు, అలాగే గ్రీన్ చిల్లీ వేసాను. కావాలనుకున్న వాళ్ళు జింజర్ కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. వేసి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఎసరు మరగాలి. ఇది నేను ప్లెయిన్ ఉప్మానే చేస్తున్నానండి. ఇందులో ఇంకా ఆనియన్స్, టమాటా అవి ఏమైనా సాల్ట్ వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ, కర్రీ లీవ్స్ వేసాను. కావాలనుకున్న వాళ్ళు జింజర్ కూడా వేసుకోవచ్చు. జింజర్ వేస్తే ఇంట్లో తినరు, అందుకని నేను జింజర్ వేయలేదు. సాల్ట్ కరిగే వరకు కలిపేసి ఉప్పు సరిపోయిందో చూసుకోండి.
మరగనివ్వాలి బాగా ఎసరు. చూసారు కదా, ఎసరు మరిగింది. మరీ ఎక్కువ మరగకూడదండి. ఎప్పుడు ఉప్మాకి ఇలా మరిగితే చాలు. ఎందుకంటే శనగపప్పు మినపప్పు మనకి మెత్తగా అయిపోతే బాగోదు, కరకరలాడుతూ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో బొంబాయి రవ్వ, సరిపడా బొంబాయి రవ్వ వేసుకోవాలి. కలుపుతూ వేసుకోవాలండి, లేదంటే ఉండకట్టేస్తుంది. చూసారు కదా, ఇలా బొంబాయి రవ్వ వేసాక మనం సిమ్లో పెట్టి మూత పెడదాం. ఈ లోపు ఇక్కడ ప్యాన్ వెలిగించుకొని నేను ఇక్కడ పెసరట్టు వేస్తాను. దానికి ఫస్ట్ ప్యాన్ వేడి చేసుకోవాలి. చూసారంటే ప్యాన్ వేడి చేశాను. ఇది పెసరట్టు పిండి అండి. చూసారు కదా, ఇది పెసలు మార్నింగ్ నానబెట్టేసుకోవాలి. తెల్లారగట్ట అంటే 4, 3 లేదా నైట్ నానబెట్టేసుకోవాలి. మార్నింగ్ రుబ్బుకోవాలి. నైట్ నానబెట్టేసుకుని పొట్టు తీసేసుకుంటే బాగుంటుంది. గ్రీన్గా కాకుండా ఈ కలర్ వస్తుంది. లేదు పొట్టుతోటైనా రుబ్బుకోవచ్చు. నేను పొట్టు తీసేసాను. దాన్ని బాగా నైట్ నానబెట్టేసి ఇంక ఇది ఉడికిపోయిందా ఆఫ్ చేసేద్దాం. కాసేపు సిమ్లో పెట్టి ఉంచేసి ఆఫ్ చేసేయాలి, సమానంగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇది ప్యాన్ వెలిగించి ఇప్పుడు పెసరట్టు వేయడం చెప్తాను. పొట్టు తీసేసాక ఆ పెసరపప్పుని మనం మీకు ఎంత కావాలంటే అంత అండి, ఒక గ్లాసు 2 గ్లాసులు పెసలు నానబెట్టుకోవాలి. నైట్ మార్నింగ్ కల్లా నానిపోతుంది. అది పొట్టు తీసేసుకోవాలి, పైన తొక్కంతాను తీసేసి దానిలో కొంచెం గ్రీన్ చిల్లీ అలాగే చిన్న జింజర్ వేసి మిక్సీ వేసేసుకోవాలి. జింజర్ గ్రీన్ చిల్లీ వేసి మిక్సీ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసేసి మెత్తగా వేసుకోవాలి. తర్వాత ఏం చేయాలంటే కొంచెం జీలకర్ర మనకు కావాల్సినంత ఒక 1 స్పూన్ సరిపోద్ది దీనికి. ఈ క్వాంటిటీకి 1 స్పూన్ జీలకర్ర సరిపోద్ది. ఇప్పుడు నేను చూపించాను కదా, దీనికి 1 స్పూన్, మరీ ఎక్కువైనా చేదు వస్తుందండి. 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక 3 స్పూన్స్ 4 స్పూన్స్ ఇడ్లీ సూజీ వేసుకోవాలి. అప్పుడే కరకరలాడుతూ వస్తుంది. ఈ తేటగుంట టైపు పెసరట్టు అండి, ఇది పలచగా ఉండదు, కొంచెం లావుగా ఉంటుంది, ఇలా దలసరిగా ఉంటుంది, అప్పుడే బాగుంటుంది అది. చూసారు కదా, అలా వేసుకుని పైన కొంచెం గ్రీన్ చిల్లీస్ బాగుంటాయి కట్ చేసేసుకుంటే. ఇది నేను ఉప్మా పెసరట్టు, అలాగే మామూలు గ్రీన్ చిల్లీ పెసరట్టు కూడా బాగుంటుంది, అది కూడా చూపించాను. చూసారు కదా, ఇలాగా మనం గ్రీన్ చిల్లీస్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి పెసరట్టుకి.
ఇలాగా వేసుకొని తింటే బాగుంటుంది. కారం తక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం తక్కువ వేసుకోవచ్చు. వేసి ఆయిల్ వేసాం కదా, కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టేసుకుందాం. ఆనియన్స్ కావాలనుకున్న వాళ్ళు ఆనియన్స్, అలాగే కొంచెం జింజర్ కూడా కట్ చేసి వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. కానీ నేను జింజర్ పేస్ట్ వేసాను కాబట్టి నేను వేయటం లేదు. అలా మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలి. పెసరట్టు పిండి మళ్ళీ వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి, లేదంటే వాసన పులిసిపోద్ది. ఇప్పుడు చూద్దామండి పెసరట్టు కాలిందేమో. చూసారు కదా, ఇలాగా దలసరిగా ఉంటుంది. చూసారుగా, అలా రెడ్గా కాలుతుంది చక్కగా. ఇప్పుడు కొంచెం నూనె వేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇంకొక 5 మినిట్స్ కాల్చుకోవాలి. ఇప్పుడు చూద్దాం, అయిపోయింది. చూసారా ఎంత బాగా కాలిందో. ఇలా ఒకసారి తిప్పి కాల్చుకోవాలి, అప్పుడే క్రిస్పీ వస్తుంది. ఇలా కాలింది కదా, ఇప్పుడు దీని మీద మనం ఉప్మా పెట్టుకుందాం, సూపర్ ఉంటుంది. ఇంతే, ఉప్మా పెసరట్ రెడీ. చూసారు కదా ఎంత బాగుందో ఎర్రగా. ఉప్మా పెసరట్ సూపర్ అండి, ట్రై చేయండి. Thank you.
చూసారు కదండి, ఇప్పుడు ఉప్మా తోటి పెసరట్టు అది ప్యాన్లో వేయడం చెప్పాను. ఇప్పుడు దోశలు పెనం మీద వేయడం చెప్తున్నాను. ఇది సేమ్ పెసరట్టు, కాకపోతే ఇది ఉప్మాది కాదండి, ఇది మామూలుగా గ్రీన్ చిల్లీస్ వేసి వేసుకుందాం. పెనం మీద కూడా ఎలా వేయాలి అన్నది చూపిస్తున్నాను. చూసారు కదా, సేమ్ పిండి పైన గ్రీన్ చిల్లీస్ వేసుకోవాలి. అలాగే జీరా వేసి మనం కలిపేసి పెట్టాం పిండిలో, కాబట్టి గ్రీన్ చిల్లీస్ కావాలనుకున్న వాళ్ళు ఆనియన్ వేసుకోవచ్చు, అలాగే జింజర్ కూడా కట్ చేసేసుకోవచ్చు కొంచెం. నేను ఆల్రెడీ పిండిలో జింజర్ గ్రీన్ చిల్లీ వేసి రుబ్బేసాను. అలాగే పిండిలోనే జీలకర్ర కూడా వేసేసాను, కుమిన్ సీడ్స్ కూడా. ఇలా తిప్పేసాక కాసేపు మూత పెట్టి సిమ్లో పెట్టి కాల్చాలండి. సిమ్లో పెడితేనే లోపల ఉడుకుతుంది. చూసారు కదా, ఇలా వెనక్కి తిప్పి కాలిస్తే కొంచెం కరకరలాడుతూ వస్తుంది. ఇది వేడివేడిగా తింటేనే బాగుంటుందండి, వేడి చల్లారితే బాగోదు. ఆల్రెడీ ఉప్మా పెసరట్టు చెప్పాను కదా, మామూలుగా అయితే ఉప్మాతోటి అయితే చాలా బాగుంటుంది. దీనిలో ఒక జింజర్ చట్నీ కానీ లేదా ఆనియన్ చట్నీ కానీ ఏదైనా బాగుంటుంది, పల్లీ చట్నీ కానీ. ఇలా కొంచెం లావుగా వేసుకుంటేనే బాగుంటుంది. పైన కొంచెం గ్రీన్ చిల్లీస్ వేద్దాం. అలాగే ఆయిల్ వేసి మూత పెట్టేయడమే. మళ్ళీ మూత పెట్టి కాల్చుకోవాలి సిమ్లో పెట్టి. అంతేనండి, పెసరట్టు రెడీ అయిపోయింది. తిని చూడండి, చాలా బాగుంటుంది.
దీన్నే కావాలంటే పలుచగా కూడా వేసుకోవచ్చు మన మామూలు పెసరట్టులాగా. ఇదే సేమ్ పిండి. చూసారు కదా, అలా వెనక్కి తిప్పి కాల్చుకుంటే మనకి క్రిస్పీ వస్తుంది. అంతేనండి. Thank you.